ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
రీ రిలీజ్ లోను కొత్త ట్రెండ్ సెట్ చేస్తుంది బాహుబలి ది ఎపిక్. ఇప్పటి వరకు చాలా సినిమాలు రీ రిలీజ్ అయ్యాయి. కానీ బాహుబలి మేకర్స్ క్రియేట్ చేస్తున్నంత బజ్ మాత్రం ఎవరూ క్రియేట్ చేయలేకపోయారు. ఈ బజ్ ను నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్లేలా మరో బిగ్ ట్విస్ట్ ఇవ్వబోతుంది మూవీ టీమ్.
టాలీవుడ్లో నెవర్ బిఫోర్ రేంజ్లో బజ్ క్రియేట్ చేస్తున్న re release బాహుబలి ది ఎపిక్. October 31న release అవుతున్న ఈ సినిమాకు ఒకరోజు ముందే ప్రీమియర్స్ కూడా ప్లాన్ చేస్తోంది మూవీ టీమ్. రీ రిలీజ్ సినిమాకు ప్రీమియర్స్ వేయడం అన్నది కూడా ఓ రికార్డే అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. టెక్నికల్ గాను గతంలో ఏ సినిమా విషయంలో చెయ్యనంత భారీగా రీమాస్టర్ వర్క్ జరుగుతోంది. స్ట్రైట్ రిలీజ్లో 1-2 ఫార్మెట్స్లోనే బాహుబలి, బాహుబలి 2 సినిమాలు రిలీజ్ అయ్యాయి. కానీ రీ రిలీజుల్లో Dolby cinema, Epic, 4DX, D box, IMAX ఇలా దాదాపు 10 ఫార్మెట్స్లో ఈ సినిమాను ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు. రీ రిలీజ్ అంచనాలను మరింత పెంచేందుకు ఓ స్పెషల్ ఇంటర్వ్యూ చేసింది టీం. Prabhas, రాజమౌళి, రానా కలిసి చేసిన స్పెషల్ ఇంటర్వ్యూ ప్రోమో రిలీజ్ అయింది. అతి త్వరలో రిలీజ్ కానున్న ఈ ఇంటర్వ్యూలో బాహుబలి మేకింగ్కు సంబంధించిన చాలా విషయాలు రివీల్ చేయబోతున్నారన్న హింట్ ఇచ్చారు మేకర్స్. స్ట్రైట్ రిలీజుల్లో సంచలనాలు నమోదు చేసిన బాహుబలి రీ రిలీజ్లోనూ అదే మ్యాజిక్ రిపీట్ చేస్తుందేమో చూడాలి.